Hi friends, welcome to Shopcart Telugu channel. ఈవేళ మళ్ళీ ఇంకొక మంచి ప్రోడక్ట్ తోటి రివ్యూ అవ్వడానికి మేము ముందుకు వచ్చేసానండి. ఇది ఏంటి అనేది, దీని వివరాలు, డీటెయిల్స్, దీని గురించి అంతా కూడా నేను వివరంగా ఈ వీడియోలో చెప్తాను. రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. ఇవి ఇయర్ రింగ్స్ అండి, మీషోలో తెప్పించాను. ఇవి ఆక్సిడైజ్ సిల్వర్ ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బాగున్నాయి, మంచి రిచ్ లుక్ తోటి. మొత్తం 4 సెట్స్ వచ్చాయండి. 4 సెట్స్ కూడా చాలా బాగున్నాయి. Fancy oxidized silver ear rings, daily wear అన్నమాట. పిల్లలు కాలేజీకి వెళ్ళేవాళ్ళు కానీ జాబ్స్కి వెళ్ళేవాళ్ళు రెగ్యులర్గా పెట్టుకోవచ్చండి. ఇది మెటల్ అది కూడా చాలా బాగుంది. మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నాకు నచ్చి నేను తెప్పించుకున్న ప్రోడక్ట్స్ రివ్యూస్ అన్నీ కూడా నేను వీడియోలో మీకు ఇస్తున్నాను. దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. మా పాప కోసం తీసుకున్నాను. చాలా నచ్చాయండి నాకు, చాలా బాగున్నాయి. ఫ్యాన్సీగా అనమాట. ఇలా వచ్చాయి. ఇలా హ్యాంగ్ చేసుకుంటామే మనం, బాగుంది. బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా వచ్చింది. ఆక్సిడైజ్ సిల్వర్ మెటల్ అన్నమాట. తేలిగ్గానే ఉంది, చిన్న హ్యాంగింగ్లా ఉందన్నమాట. మరీ చిన్న సైజు కాదు, పెద్ద సైజు కాదు, మీడియంగా ఉంది. పైన పీకాక్ వచ్చింది. ఇది ఒక కలరు పింకు, అన్ని లైట్ కలర్స్ లానే ఉన్నాయి. Fancy look. ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది లైట్ పింక్ వచ్చింది, ఇది లైట్ ఎల్లో కలర్ వచ్చింది. వెనకాల స్టడ్స్ నాకైతే చాలా నచ్చాయి. ఫ్యాన్సీగా రిచ్ లుక్ తోటి చాలా బాగున్నాయి. మీషోలో తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 132 అలా పడింది. ప్రజెంట్ ఎంత ఉందో మరి, నేను ఈ మధ్యకాలంలో తీసుకున్నాను, 2 వీక్స్ అవుతుంది. ఇది ఒక కలరు, ఇది కూడా మీడియంగా ఉంది, కొంచెం ఇదిగా ఉంది. ఇంతక పింక్, ఎల్లో, స్కై బ్లూ. ఇది ఒక కలర్.
చూసారా, 4 సెట్ ఆఫ్ 4 చాలా బాగుంది. మరీ వెయిట్ కాదు, మరీ లైట్ వెయిట్ కాదు, కొంచెం మీడియంగా ఉంది. బాగుందండి. మ్యాచింగ్ డ్రెస్సులకు వేసుకోవచ్చు. కాలేజీ గర్ల్స్కి చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను. క్వాలిటీ బాగుంటేనే చూపిస్తున్నానండి. నేను మా పాప కోసం తీసుకున్నాను. మీకు కూడా కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. దీని రేట్ కూడా రీజనబుల్గానే ఉందని అనిపించింది నాకు. నేనైతే దీనికి రేటింగ్ 5/5 ఇస్తాను. చాలా బాగుంది. మొత్తం మనకు 4 వచ్చాయి కదా, కొంచెం పెద్ద సైజు. మరీ బ్రైట్ కలర్స్ కాదు, లైట్ కలర్స్. చాలా బాగున్నాయి, డీసెంట్గా ఉన్నాయి. సో ఇదండి ఇవాళ రివ్యూ. మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. మరి ఈ ప్రోడక్ట్ సంబంధించి నా రివ్యూ అయితే ఇదని. సో మీకు నచ్చిందా? Okay friends, thank you, bye, thanks for watching, bye.